హాయ్ అండి, ఇవేంటో గుర్తుపట్టారా? మీరు గుర్తుపడితే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. వీటి పేరైతే నాకైతే తెలియదు, బట్ నాకైతే బొబ్బరి పప్పు లాగా అయితే అనిపించింది అనమాట. bobarlu ఉంటాయి కదా, సో వాటిని కూడా ఇలాగే సాల్ట్ వేసి ఉడక ఉడకబెట్టుకుంటాం కాబట్టి నాకైతే అలాగే అనిపించింది. టేస్ట్ కూడా అలాగే అయితే ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసరికి పాడేరు నుంచి అయితే తీసుకొచ్చారు. మేమైతే వీటిని సాల్ట్ వేసి అయితే ఉడకబెట్టుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి. చిన్నప్పుడు నేను స్కూల్స్ చదివేటప్పుడు అయితే ఈ సీజన్లో పెసలు మినుములు బాగా పండుతాయి కదా, మా అమ్మ వాళ్ళు అయితే పొలాల్లోకి వెళ్ళి పెసలు తీసుకొచ్చి ఇదే విధంగా అయితే కొంచెం పచ్చిగా ఉంటాయి కదా, వాటిని అయితే వాటర్లోని ఉప్పు వేసి ఉడకబెట్టి ఇచ్చేవాళ్ళమాట. ఈవినింగ్ చాలా టేస్ట్గా అయితే అనిపించింది. మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా. ఇలాంటివన్నీ మిస్ అయ్యాను అనుకున్నాను, బట్ చాలా రోజుల తర్వాత మళ్ళీ అయితే టేస్ట్ చేశాను. చాలా టేస్ట్గా అయితే ఉంది. వీటి నేమ్స్ తెలిస్తే ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఇవి ముదురుగా ఉన్నవైతే బ్లాక్ కలర్లో ఉన్నాయి, అండ్ లేతగా ఉన్నవైతే ఈ విధంగా వైట్ కలర్లో అయితే ఉన్నాయన్నమాట. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి.